అండి, welcome back to my channel. ఈరోజు అదిగో ఎద్దులు అవి చూడండి, అవి ఎంత బాగున్నాయో అసలు చాలా బాగున్నాయి అవి ఎద్దులు. అవి పందాలంట. అవి మేము అనుకోకుండా అటు వెళ్ళాము, వేరే ఆ ఏరియాకి వెళ్ళాము. అక్కడ అవి జరుగుతున్నాయి. అవి అయితే మేము వీడియో తీసాము. అసలు చాలా బాగున్నాయి అవి. అవి పందాలంట, పందాలకి తీసుకొచ్చారు వాటిని, ఎద్దుల్ని. అయితే మాకు బాగా అవి చాలా బాగా అనిపించింది, అందుకని వీడియో అయితే తీసాము. అవి ఒంగోలు జాతి అంట, అవి నాకు కూడా తెలియదు, అక్కడ అనుకుంటున్నారు.
ఏదో ఒకటి ప్రభావితం చేస్తే
వాటికైతే పందాలు పెట్టారు. అసలు చాలా బాగా అనిపించింది మాకైతే.
ఆ రోజు రాజధాని లేని రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టారు.
అటిస్తే వాటిని అసలు భలే ఉంది చూస్తానికి. మేమైతే చాలాసేపు ఉండి అక్కడ చూసాము.
30,000 ఎకరాలని స్వచ్ఛందంగా భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు,
సరే, వీడియో అయితే తీసాము, మాకు నచ్చింది అనేసి వీడియో అయితే తీసాము. చాలా బాగుంది అక్కడ అది అట్లా జరుగుతుంటే.
ఈ రాష్ట్ర రైతాంగ భవిష్యత్తు, కూడా అమరావతి.
సరే, అట్లా నోరు లేనివి అవి చూస్తుంటే కొంచెం బాధగా అనిపించింది.
ఈరోజు 15,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అమరావతి నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం మరి ప్రారంభించింది.
ఆ నోరు లేనివి అవి వాటిని అట్లా చేస్తుంటే కొంచెం బాధగా అనిపించింది. అన్నా ఇక అది అట్లా వాళ్ళకి అది చేయటం అలవాటు, అది చేస్తున్నారు అట్లా. దానికి అది కట్టారు, ఏంటోదో కట్టేసేసి దాన్ని అట్లా చేస్తున్నారు, పాపం కొడుతున్నారు.
అలాగే ఆంధ్రుల జీవనాడి పోలవరం, ఆ పోలవరానికి 15,000 కోట్ల రూపాయలు
అట్లా నోరు లేని జంతువుల్ని అట్లా చూస్తే బాధగా అనిపించిద్ది.
సుమారు 430 కోటి దాదాపు తీసుకొని వచ్చి
కానీ చాలా మంది చూస్తున్నారు అక్కడ ఉండి అట్లా అవి పందెంకి ఉంటాయంట ఆ ఎద్దులు.
అనేక మంది ఈ రాష్ట్ర ప్రజలు
చూస్తున్నారు, చాలా మంది నిలబడైతే చూస్తున్నారు. వాటికి అట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇది చూస్తానికి బాగుంది, మళ్ళీ బాధగా కూడా ఉంది. నోరు లేనివి అవి, వాటిని అట్లా కొడతామంటే కొంచెం బాధగా అనిపించిద్ది చూస్తానికి. చూసారా అవన్నీ, అవి చూసారా అవన్నీ ఎంత బాగా చేస్తున్నారు చూసారా. దోమతెరలు కట్టి అవన్నీ అది వాటికి ఏమి ఇబ్బంది లేకోకుండా చూస్తున్నారు. ఆ ఎద్దులన్నీ పందెంకి వెళ్తాయి అంట. వాటికి చక్కగా నీట్గా వాటి ఏరియా అది మొత్తం దోమతెరలతో అదంతా చేశారు కట్టి చక్కగా.
శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు నిర్మించడానికి ఆయన చెప్పినట్టుగా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా 1,60,000 రూపాయలు కేంద్రం ఇచ్చినటువంటి ఇంటి నిర్మించుకునే కార్యక్రమం మా ప్రభుత్వం చేస్తుంది.
వాటిని పందాలకే చేస్తారంట, వాటి ట్రైనింగ్ అది ఇస్తారంట, అవి అట్లా చేస్తారంట.
ఖచ్చితంగా 2,50,000 ఎస్సీలకు, బీసీలకు ఒక 50,000 అదనంగా ఇస్తూ ఎస్టీలకు 75,000 రూపాయలు అదనంగా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
మేమైతే అక్కడ ఉంచున్నాము, అది అనుకోకుండా అటు వెళ్ళాము. ఇంకా అది జరుగుతుంటే మేమైతే చూసి అది వీడియో తీసాము, వీడియో అయితే తీసాము. అక్కడ ఆవులు గోమాతలు కూడా ఉన్నాయండి.
మరి అదేవిధంగా ఇంటికి కావలసినటువంటి ట్యాప్
చాలా బాగా అనిపించింది మాకైతే.
కనెక్షన్ కూడా మరి ప్రతి ఇంటికి కూడా నల్లా ద్వారా మంచినీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం.
గోమాత అంటే మనకి లక్ష్మీదేవితో సమానంగా చూసుకుంటాం మనం. గోమాతని ఇంటికి వస్తే చక్కగా పూజించుకుంటాము మనం, పసుపు కుంకుమతో పూజించుకుంటాము గోమాతని. మనం మన దేశంలో గోమాత అంటే చాలా ఇది మనకి. ఛానల్ అయితే చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటివి అప్పుడప్పుడు వీడియోస్ పెడతా ఉంటాము. మా ఏరియాలో ఇట్లాంటివి జరుగుతాయి, జరిగినప్పుడు వీడియోస్ పెడతాము. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూస్తారు కదా, షేర్ చేయండి. ఈ బాగా అనిపించింది మాకైతే. ఇది ఇట్లా చూస్తాం. మనకు గోమాతలు ఉంటాయి కదా అక్కడ, మనకి చాలా అది చూసారా గోమాత చాలా అసలు పాలు తాగుతుంది దూడ. మాకైతే చాలా బాగా అనిపించింది. కానీ దగ్గరికి వెళ్తానికి కొంచెం నేను భయపడ్డాను. పాలు తాగుతుంది, దాని దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయం అనిపించింది. సరే అసలు తల్లికి దూడ అది అట్లా వచ్చి తాగుతుంటే అసలు ఎంత బాగా అనిపించిందో మాకైతే. వీటి దూడలే ఇందాకడ చూశారు కదా వెడ్లు, అవి వీటికి పుట్టిన దూడలేనంట. ఇక్కడ చాలా ఉన్నాయి అలాగా పాడి చిన్న చిన్న దూడలు ఆవులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీటికి పుట్టినవి అట్లా వాటిని పెంచి పందాలకి వాటికి ట్రైనింగ్ ఇస్తారంట. చాలా బాగుంది అసలు ఆ దూడ అట్లా పాలు తాగుతుంటే మేము వీడియో తీసాము, చాలా నచ్చి అట్లా బాగా మాకైతే చాలా బాగా అనిపించింది అట్లా చూస్తాము వాటిని, అందుకనేసి వీడియో అయితే తీసాము. మీకేమనిపించిందో మీరు లక్ష్మీదేవి మనం ఆవంటే చాలా పూజిస్తాము మన ఏరియాల్లో, అది తెలుసు. మనం ఇంటికి వస్తే గోమాతకి ఏదో ఒకటి పెడతాము, పూజ చేసుకుంటాము. మన ఇంటి ముందుకు వస్తే శుక్రవారం వచ్చిందంటే అసలు ఇంకా బాగా సంతోషపడతాము. మనకి ఆవు దొరికి ఇంటికి దగ్గరికి వస్తే, రాకపోయినా మనం ఎక్కడన్నా దగ్గరలో ఉంటే వెళ్ళేసి మనం పూజ చేసుకుని, నేనైతే అలా చేసి వస్తాను. దగ్గరలో ఉంటే గుడుల దగ్గర అట్లా ఉంటాయి ఆవులు ఎక్కువ శాతం మా ఏరియాలో అయితే. గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మట్టి కంపల్సరిగా పూజ చేసుకుంటాము ఆవుకి. దానికి మేత కూడా ఏదో ఒకటి పెట్టుతాము. మేమైతే అలాగే చేస్తాము. మీరేం చేస్తారు? మీరు ఎలా మీ ఏరియాలో ఎలా చేస్తారు? మాకైతే ఇట్లా బాగుందని చెప్పేసి వీడియో అయితే తీసాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతాము, మీ ముందు ఉంచుతాము.
Raja.